గారు ఏదో ఘాటు వ్యాఖ్యలు చేసినట్టున్నారు. 11 ఏళ్ల మోడీ పాలనలో యువతను పక్కదారి పట్టించారు. అక్రమ కేసులతో కాంగ్రెస్ను బలహీనపరిచే ప్రయత్నాలు. ప్రధాని నరేంద్ర మోడీకి ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదు. మీడియా సమావేశంలో ప్రధానిపై ఖర్గే ఘాటు వ్యాఖ్యలు. కాంగ్రెస్ని విడగొట్టే కుట్రలంట. కాంగ్రెస్ని ప్రత్యేకంగా ఎవరు విడగొట్టవసరం లేదండి బాబు. ఖర్గే గారు మీకు అర్థం కావట్లా. రాహుల్ గాంధీ ఉన్నంత వరకు మీ కాంగ్రెస్కి డోకా లేదు. అంటే మీరు గెలవరు ఎప్పటికీ రాహుల్ గాంధీ ఉన్నంత వరకు. దేశంలో congress party బలోపేతం అవటం చూసి ఓర్వలేకపోతున్న ప్రధాని నరేంద్ర మోడీ కక్షాదింపు చర్యలకు పూనుకుంటున్నారని ఏఐసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఎంతసేపు విభజించు పాలించుకు అలవాటు పడిన మోడీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా విడగొట్టేందుకు కుట్రలు పన్నుతున్నారంట. బుధవారం కర్ణాటకలోని కల్బుర్గిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్పై అనేక కుట్రలు తెరలేపుతుందని, దీనికోసం అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. గడిచిన 11 ఏళ్లలో మోడీ పాలనలో స్వర్ణయుగం అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారని, వాస్తవానికి వారు సాధించింది ఏం లేదని విమర్శించారు. ప్రజలను విభజించడం, లబ్ధి పొందడం తప్ప మోడీ పాలనలో ప్రజలకు ఒరిగింది శూన్యమన్నారు. ఈ 11 ఏళ్లలో దేశంలో యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి అనేక తప్పులు చేసి యువతను పక్కదారి పట్టించారని ధ్వజమెత్తారు. వాల్మీకి కార్పొరేషన్ కుంభకోణం ఆరోపణలకు సంబంధించి ముగ్గురు కాంగ్రెస్ ఎంపీల ఇళ్లపై ఈడీ దాడులు చేయడం తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచేందుకే మోదీ ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని, మా ఎంపీలపై ఆరోపణలు మోపి దాడులు చేస్తుందని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి చీలిక రాదని, మేమంతా ఐక్యంగా ఉన్నామనే విషయాన్ని మోడీ గుర్తిస్తే మంచిదన్నారు. అదంటండి ఏం చెప్తున్నారు. నిజమేగా మరి మీరు చెప్పినట్టు ఎటువంటి చీలిక రాకుండా బాగుంటే, మీరు నిజంగా అలా ఉంటే మంచిదే. కానీ విషయం ఏంటంటే 11 ఏళ్ల మోడీ పరిపాలనలో చాలా తప్పులు ఉన్నాయి, చాలా వదిలేశారు ఆయన్నే, చాలా పట్టించుకోవట్లేదు. కానీ ఇక్కడ మనకి కనపడుతున్న మెయిన్ లోపం ఏంటంటే సరిగ్గా మోడీని క్వశ్చన్ చేయగలిగిన, మోడీని నుంచోబెట్టి అడిగి కడిగి పారేయగలిగిన ప్రతిపక్ష నాయకుడు మన దేశానికి కరువయ్యాడు. రాహుల్ గాంధీ కొంతవరకు ట్రై చేస్తున్నా మోడీని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నాడు. ఇక వీళ్ళు కూటమి పేరు మార్చుకున్నారు తప్ప, అంతకుముందు యూపీఆర్ ఉండేది, ఇప్పుడు ఇండియా అని కూటమి పేరు మార్చుకున్నారు తప్పించి దానివల్ల ఎటువంటి ఉపయోగం కనపడలా. ఎందుకు మార్చుకున్నారో మరి వాళ్ళకైనా తెలుసో లేదో కానీ దానివల్ల అయితే నో యూజ్. పైగా వీళ్ళ కూటమిలో వీళ్ళకి ఫ్రెండ్షిప్ లేదు, ఆ యూనిటీ లేదు, వీళ్ళ మీద వీళ్ళే పోటీ చేస్తారు, వీళ్ళని వీళ్ళే తిట్టుకుంటారు. మీ ఇండియా కూటమిలో ఉన్నన్ని బొక్కలు ఏ కూటమిలో ఉండుండవండి. ఏమాత్రం మీకు ఒక యూనిటీ లేదు. పైగా మీ దాంట్లో మళ్ళీ అందరూ ప్రధానమంత్రి క్యాండిడేట్లే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా అంటాడు, మీ పార్టీలో మీరు ప్రధానమంత్రి అవుతా అంటారు, చాలామంది మీరే ప్రధానమంత్రి క్యాండిడేట్ అటు మమతా అంటది, ఇటు కేజ్రీవాల్ అంటాడు, ఓ లిస్టు చాంతాడంతుంది. సో ఇట్లా మీలో మీకు యూనిటీ లేకుండా మీలో మీరు ఇట్లా కొట్టుకుంటా రాహుల్ గాంధీ ఇంకా అలానే ఉంటే మాత్రం 11 ఏళ్ళు ఏంది, ఇంకో 11 ఏళ్ళు కూడా మోడీ ఏం చేసినా అడిగేవాడు లేని పరిస్థితి మనకు వస్తుంది. మరి మీరు డెవలప్ అవ్వాలి ఫస్ట్ ఖర్గే గారు.